విద్యార్థుల కోసం ఈ వీడియో. ఈరోజు వీడియోలో తేటగీతి పద్యం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఉపజాతుల్లో నెంబర్ 3 తేటగీతి. ఇది ఉపజాతికి చెందిన పద్యం. ఇందులో 4 పాదాలు ఉండును. ప్రతి పాదం నందు కూడా ఒక సూర్యగణం, 2 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు వస్తాయి. ఇక్కడైతే ఒక్కొక్క పాదానికి మనం తీసుకుంటూ వస్తాం. 1 4 గణాల మొదటి అక్షరం యతి చెల్లును అంటుంటాం. ప్రాస నియమం లేదు, ప్రాస యతి చెల్లును అనేది మనం లక్షణం కింద మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు మనం ఒకసారి చూస్తే ఉపజాతి పద్యాలు మనం చెక్ చేసేటప్పుడు మనం ఏం చూసుకోవాలి అంటే సూర్యగణాలు ఇంద్రగణాలను మాత్రమే మైండ్లో పెట్టుకుని చేయాల్సి ఉంటుంది. ఇక్కడ పద్యానికి 4 పాదాలు ఉంటే ఒక్కొక్క పాదంలో ఏమి రావాలి అంటే ఫస్ట్ ఒక సూర్యగణమే రావాలి. సూర్యగణం అంటే నగణం కావచ్చు, హగణం కావచ్చు, ఏదైనా ఒక్కటే రావాల్సి ఉంటుంది. తర్వాత ఈ 2 ఇంద్రగణాలు రావాలి. ఇంద్రగణాలు అన్నప్పుడు ఆరిటిల్లో ఏదైనా సరే రావచ్చు, రెండు కూడా ఒకటే కూడా రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. తర్వాత వెంటనే 2 సూర్యగణాలు రావాల్సి ఉంటుంది. అది చూద్దాం, ఎగ్జాంపుల్లో రాసాం. చేతులారంగ శివుని పూజింపడేని, చేతులారంగ శివుని పూజింపడేని అనేటువంటి ఒక ఎగ్జాంపుల్ రాసాం. దానికి మొదటగా మనం మొదటగా చేసే విధంగానే లఘువులు గురువులు గుర్తించుకోవాల్సి ఉంటుంది. చే దీర్ఘం ఉంది కాబట్టి గురువు, తు లఘువు, లాకు దీర్ఘం ఉంది కాబట్టి గురువు, రం బిందు ఉంది కాబట్టి గురువు, గా లఘువు, సి లఘువు, ఊ లఘువు, నీ లఘువు, భూ దీర్ఘం ఉంది కాబట్టి గురువు, జిమ్ బిందు ఉంది కాబట్టి గురువు, ప లఘువు, డేక్ దీర్ఘం ఉంది కాబట్టి గురువు, నీ లఘువు. ఈ విధంగా లఘువులు గురువులు గుర్తించుకున్న తర్వాత ఇక్కడ మన మైండ్లో ఉండాల్సింది ఏంది? తేటగీతి పద్యం అన్నప్పుడు ఒక సూర్యగణం, 2 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు అనేది మన మైండ్లో ఉండాల్సి ఉంటుంది. కాబట్టి ఒక సూర్యగణం చెక్ చేస్తాం. చెక్ చేస్తే గురువు లఘువు హగనం రాసేస్తాం. తర్వాత గురువు మళ్ళీ 2 ఇంద్రగణాలు రావాలి కదా, గురువు గురువు లఘువు, అంత్య లఘువు తగనం రాసాం. తర్వాత ఇంకో ఇంద్రగణం రావాలి, 3 లఘువులు ఒక గురువు నగనం. లాస్ట్లో చివరిలో మళ్ళీ 2 సూర్యగణాలు రావాలి. గురువు లఘువు గురువు లఘువు వచ్చింది, గల దానికి మరో పేరు హగనం. ఇలా రాసిన తర్వాత మనం చెక్ చేసుకుంటే ఒక సూర్యగణం, 2 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు వచ్చాయి కాబట్టి దీన్ని తేటగీతి పద్యంగా మనం సమన్వయం చెప్పుకుంటాం. 1 4 గణాల మొదటి అక్షరాలకు యతి చెల్లుతుందని మనం అనుకుంటాం. ప్రాస యతి అన్నప్పుడు మనం ఏం చెప్పాం? ఒకటవ గణంలో ఒకటో అక్షరం చే ఉంది కదా, దాని తర్వాత అక్షరం తు అనేది ప్రాస కిందకు వస్తుంది. ఆ తర్వాత నాలుగో గణంలో రెండవ అక్షరం పా అనేది ప్రాస యతి కిందకు వస్తుంది. యతి చెల్లును అన్నప్పుడు 1 4 గణాల మొదటి అక్షరాలకు అంటాం. ప్రాస యతి అన్నప్పుడు ప్రాసయతి అన్నప్పుడు రెండవ లెటర్, అక్కడ రెండవ లెటర్ను మనం తీసుకుంటాం. ప్రాస నియమం లేదు. ప్రాస నియమం అంటే పద్యపాదం నందలి రెండవ అక్షరాన్ని ప్రాస అంటారు. అది కేవలం వృత్తజాతి పద్యాల్లోనూ జాతి పద్యాల్లోనూ మనం ప్రాస చూస్తాం. ఉపజాతి పద్యాల్లో ప్రాస నియమం ఉండదు. కావాలంటే చూడండి, దాని కంటిన్యూషన్ కింద కూడా పోయం రాశాను. చేతులారంగా అన్నప్పుడు తు రెండవ లెటర్ ఉంటే కింద నోరు నవ్వంగా అన్నప్పుడు రు అనేది వచ్చింది, సేమ్ లెటర్ రాలేదు. కాబట్టి ప్రాస నియమం దీనికి లేదు అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఈ విధంగా తేటగీతి పద్యాన్ని నేర్చుకోవాల్సి ఉంటుంది. Thank you.